ఇప్పుడు జరుగుతున్నటువంటి దాంట్లో కేవీపీ రామచంద్రరావు గారు విజయవాడలో మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు, తర్వాత షర్మిల గారు కూడా మాట్లాడతారు. సరే, వారు మాట్లాడుతున్నటువంటిది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ యొక్క భావజాలం గురించి, కాంగ్రెస్ పార్టీ యొక్క దీని గురించి మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి గారి యొక్క గొప్పతనం గురించి, రాజశేఖర రెడ్డి గారి యొక్క చరిష్మా గురించి చెప్తున్నారు. స్వర్గీయులు రాజశేఖర రెడ్డి గారి గురించి నేను 2004 జర్నలిజంలోకి వచ్చినప్పుడు కరెక్ట్గా సీఎం క్యాంప్ ఆఫీస్ బీట్ చూసేటప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఆయన అప్పుడే బాధ్యతలు తీసుకొని ఆయన స్టార్ట్ అయ్యారు. సరే, ఆయన చనిపోయినప్పుడు కూడా ఎక్కడైతే ఇడుపులపాయలో అక్కడికి కూడా నేను వెళ్ళి లైవ్ కవరేజ్ చేశాను. అప్పటి నుంచి వారిని గతంలో నాకు తెలియదు కానీ 2004 నుంచి ఆయన్ని చూస్తున్నటువంటి సందర్భంలో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గుర్తింపు ఉన్నటువంటి నాయకుడు, ఆయనకంటూ ఒక చరిష్మా ఉంది. అంటే ఆయన చూస్తే ఒక రైతు బిడ్డగా కనపడుతాడు, అదేవిధంగా మన కుటుంబాల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తిగా కనపడతాడు. ఆయన పంచకట్టు, ఆయన స్టైలు, ఆయన మాట్లాడే విధానం ఇవన్నీ కూడా ప్రజల్ని మమేకం చేసిన ఆయన దగ్గరగా. సరే, 108 సర్వీస్ కావచ్చు, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఇట్లాంటివి కొన్ని స్కీమ్స్ని ఆయన ఇంట్రడ్యూస్ చేశారు. ఇక వీటితో పాటు సరే ఈ సంక్షేమం ఇవన్నీ అభివృద్ధి పక్కన పెడితే అసలు ఇప్పుడు అన్నా చెల్లెల మధ్య వచ్చినటువంటి గొడవకు కూడా రాజశేఖర రెడ్డి గారే కారణం అన్నటువంటిది కూడా కనపడుతుంది. ఎందుకు కారణం అని అంటే చాలామంది ఆశ్చర్యంగా ఇదేంటి కారణం చెప్పండి, ఏంటి కారణం, వాళ్ళిద్దరి మధ్య గొడవకు కారణం ఏంటి? ఆస్తి పంపకాల విషయంలో వివాదం మొదలైందంటారు. ఆస్తి పంపకాలు ఎక్కడి నుంచి ఎందుకు వచ్చినాయి ఆస్తులు? 2004కు ముందు 30 లక్షల రూపాయలకి ఇల్లు తాకట్టు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, మరి తర్వాత 2009కి అయ్యేటప్పటికి అది కొన్ని వేల కోట్లకు ఆస్తి ఎలా జరిగింది అని అంటే రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించవచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించే దానికోసం రాజశేఖర రెడ్డి గారు ప్రోత్సహించి ఉండొచ్చు. ప్రోత్సహించి ఉండకుండా అయితే అంత సాధ్యం కాదు. కొన్ని వేల కోట్లు సంపాదన జరిగింది. కొన్ని వేల కోట్ల సంపాదన జరిగినటువంటి క్రమంలో ఏం జరిగింది? ఇప్పుడు ఆ అక్రమ సంపాదన దగ్గర పంచుకునే దగ్గర పంపకాల్లో గొడవ జరుగుతుంది. అంటే దీన్ని కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమో కానీ చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది. సరే, కొంచెం ఆ వివాదానికి కారణం అది ప్రధానమైనటువంటి అంశం. మరి ఇదే అంశం గురించి కూడా షర్మిల గారు మాట్లాడారు. ఏమని?
జగన్మోహన్ రెడ్డి గారు కేసుల్లో తప్పించుకోవటం కోసం పొంగవోలు సుధాకర్ రెడ్డి చెబితే రాజశేఖర రెడ్డి గారి పేరుని కోర్టులో ఛార్జ్షీట్లో పెట్టించింది నువ్వు కాదా, కోర్టులో పిటిషన్ వేయించింది నువ్వు కాదా, నాన్న పేరు బజార్ను పెట్టింది నువ్వు కాదా, నువ్వు వల్లనే కదా నాన్న బజార్ను పడింది, నీ వల్లనే కదా నాన్న కేసుల్లో ఉంది, నువ్వే ఇప్పుడు ఆ ఎవరైతే ఆ సలహాలు ఇచ్చినటువంటి వాళ్ళందరికీ పూర్తి బాధ్యతలు ఇచ్చి నడిపిస్తున్నది నువ్వే కదా, ఇంతే అడిగింది కదా.
ఛార్జ్షీట్లో.
మరి ఎందుకు ఆ రోజు జరిగినటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పించుకునేందుకోసం తండ్రిని అడ్డం పెట్టుకున్నారనేది అభియోగం. మరి మరి ఈ వివాదం అంతా దేనికి కారణమైంది? ఇప్పుడు వీళ్ళ మధ్య అక్కడ వివాదం అయింది. 2009లో గనక జగన్మోహన్ రెడ్డి గారు కూడా వేల కోట్లు సంపాదించకుండా ఉన్నట్లయితే, ఆర్థిక బలం లేకుండా ఉన్నట్లయితే ఇన్ని రోజులు వైఎస్ఆర్ పార్టీ నడపగలిగే వాళ్ళ? అసలు వైఎస్ఆర్ పార్టీ పెట్టేటువంటి పరిస్థితి ఉండేదా? అసలు కాంగ్రెస్ పార్టీని వీడి బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఉండేదా? ఇవన్నీ సాధ్యమయ్యాయా? సాధ్యం అయ్యేటువంటి పనులు కాదు. ఆ రోజు ఆ అక్రమ సంపాదన అన్న అభియోగాలు ఉన్న నేపథ్యంలో మరి ఇప్పుడు ఆ వేల కోట్లే ఇప్పుడు ఆయన కాపాడుతున్నాయి, ఆయనకు వెన్నుదన్నుగా ఉన్నాయి, వాళ్ళకి అధికారాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి. ఇది కొంచెం ఇబ్బందే, కానీ వాస్తవాలు అవే. 2004 నుంచి 2009 అధికారమే ఈరోజు ఇదంతా కూడా. సరే, ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి పెద్దలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారి గురించి గొప్పగా చెప్తున్నటువంటి మాట వాస్తవం. మరి ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలందరూ కూడా 2009 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత 2012 నుంచి మరి ఇద్దట్లో ఉన్నటువంటి చాలామంది నేతలు చాలా తీవ్రమైనటువంటి పదజాలంతో, పరుష పదజాలంతో రాజశేఖర రెడ్డి గారిని విమర్శించారు, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీని మొత్తాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దోపిడీకి రాజశేఖర రెడ్డి గారే కారణం, ఆయన అక్రమ సంపాదన వల్లనే ఈరోజు ఈ రకమైన పరిస్థితి ఏర్పడింది, మా లెగసీని ఆయన ఎలా తీసుకెళ్తాడు, మా పార్టీ ఓట్లు అని చెప్పని కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చాలామంది మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిని కూడా విమర్శించారు. మరి ఆ రోజు ఈ నేతలు ఎవరు కూడా దాన్ని ఖండించినటువంటి పరిస్థితి కానీ, దాన్ని అడ్డుకున్నటువంటి పరిస్థితి కానీ కూడా లేదు. ఎందుకనంటే ఆ రోజు ఎదురు తిరిగి ఏది మాట్లాడినా అది మళ్ళీ ఇబ్బందే, అందుకని మాట్లాడి ఉండకపోవచ్చు. కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని ఓన్ చేసుకుంటుంది. ఎందుకు ఓన్ చేసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ? తన ఏదైతే 2004లో అధికారం రావటానికి రాజశేఖర రెడ్డి గారు కారణమయ్యారో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటానికి, తర్వాత ఇప్పుడు మరలా
యా.
కుమార్తె ద్వారా, అంటే ఆ కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ అంతా వైఎస్ఆర్కి వెళ్ళిపోయింది.
వైఎస్ఆర్కి వెళ్ళిపోయింది. ఎస్.
ఇప్పుడు మరలా కుమార్తె ద్వారా ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి కుమార్తె ద్వారా ఆ ఓట్ బ్యాంకుని తీసుకొచ్చుకునేటువంటి ప్రయత్నానికి, ఆ ఓట్ బ్యాంకుని లాక్కొచ్చుకునేటువంటి ప్రయత్నానికి తను కొంత అడుగులు ముందుకేస్తుంది. అంతే కదా.
అంతే.
మొత్తంగా రాజకీయంగా జరిగిందేంటి? అదే రాజశేఖర రెడ్డి గారి ఆస్తులు, లేదా అదే రాజశేఖర రెడ్డి గారి లెగసీతో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు.
యా.
ఇప్పుడు అదే రాజశేఖర రెడ్డి గారు ఉన్న లెగసీతో కాంగ్రెస్ పార్టీ మరోసారి అధికారంలోకి రావాలనేటువంటి దానికోసం ఒక ప్రయత్నాలని ఒక వ్యూహాత్మకంగా చేస్తుందేమో అని అనిపిస్తూ ఉంది.